అందరికీ నమస్కారాలు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైకాపా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వంశీని జైల్లో కలిసి 45 నిమిషాలు ములాఖత్ అయ్యారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన అందగాడని, ఆయన ఏ పాపం చేయలేదని చెప్పి అమాయకుడి పైన తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారని చెప్పి, అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆయన సామాజిక వర్గంలో ఎవరు పైకి రాకూడదని చెప్పి వంశీని అరెస్ట్ చేశారని, అదేవిధంగా కొడాలి నాని, అవినాష్లను కూడా ఖర్చు కట్టారు వాళ్ళపైన కూడా చెప్పి కూడా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. సామాజిక వర్గాల గురించి ప్రస్తావించడం మంచి సాంప్రదాయం కాదు ఎవరికి కూడా. ఈరోజు జరిగిన తంతంతా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరాచకవాదులంటే వల్లమాలిన అభిమానంగా ఉన్నట్టుంది. ఆయన దగ్గర క్రిమినల్ కోటరీ ఒకటి ఉంది. నేరాలు చేయడమే వారి హక్కు అన్నట్టుగా, అరాచకాలు చేయడమే వారి యొక్క నిజ జీవితం అన్నట్టుగా కొంతమంది తయారు చేశాడు. అందులో ఒక కోటరీలో ఉన్నటువంటి వ్యక్తి ఈ వంశీ. వంశీ అరాచకాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి నిన్న ఎంత కప్పిపుచ్చాలని చెప్పి ప్రయత్నం చేసినా కూడా ఆయన మాటలు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే వల్లభనేని వంశీ వైకాపాలో చేరిన తర్వాత అత్యంత కిరాతకుడిగా మారి చేయని తప్పు అంటూ లేదు. దోపిడీ చేసుకున్నాడు. సుమారు 200 కోట్ల రూపాయలు పైగా ప్రజాధనాన్ని, ప్రకృతి వనరులు దోచుకున్నట్టుగా మనం సమాచారం పత్రికల ద్వారా చూశాం. భూదందాలు చేశారు, చెరువులు ఆక్రమించుకున్నారు. గన్నవరం ప్రశాంతంగా ఉన్న గన్నవరంను రావణ కాష్టంగా మార్చాడు.
గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన 100 మంది మనుషులను పంపి విధ్వంసం చేశాడు. అక్కడ లోపల ఫర్నిచర్ అంతా పగలగొట్టారు. అక్కడ నుండి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని దాడి చేసి గాయపరిచారు. బయట వాహనాలు ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఆ కార్యాలయం చూడటానికి వచ్చినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి మరి పట్టాభి గారి పైన దౌర్జన్యం చేశారు. ఇవన్నీ ప్రజలు కళ్ళారా చూశారు మీడియా ద్వారా. అటువంటి వ్యక్తిని ఈరోజు వెనకేసు రావడం చాలా దుర్మార్గం. ఇవన్నీ చూస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి నేరస్తులన్నా, నేరాలు చేసేవాళ్ళన్నా, దోపిడీలు చేసేవాళ్ళన్నా, అరాచకాలు చేసేవాళ్ళంటే అత్యంత ప్రేమగా ఉంది. వీరికే ఆయన ప్రాధాన్యత ఇస్తారు. ఈయన అండ చూసుకొని ఈయన ప్రోత్సాహంతోనే ఈరోజు ఆ రోజు కూడా మరి ఇట్లాంటి కూడా తయారయ్యారు. మరి దాన్ని తీసుకొచ్చి మరి ఆయన చేసిన పాపాలు పక్కన పెట్టించేసి అవి చెప్పకుండా ఆయన ఏదో అందగాడు, ఆయన చంద్రబాబు గారు సామాజిక వర్గం ఇంకొకరు ఎదిగితే వారికి ఇష్టం అందుకోసం మరి వంశీని అరెస్ట్ చేశారని చెప్పడం అనేదాన్ని చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటున్నారు ఆ స్టేట్మెంట్ చూసి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఒక దళిత యువకుడు సత్యవర్ధన్ అతనిపైన దాడి చేశారు. ఆయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ వెనక్కి తీసుకోవడం కోసం మరొక తప్పు చేసి, మరొక నేరం చేసి మరి సత్యవర్ధన్ దళిత యువకుడిని మరి కిడ్నాప్ చేసి బెదిరించి అతని దగ్గర తప్పుడు స్టేట్మెంట్ మళ్ళీ ఇప్పించి కేసు వాపసు తీసుకోవడం కోసం భయపెట్టారు. ఆ కేసు అరెస్ట్ చేశారు ఇప్పుడు అతన్ని. ఇటువంటి వ్యక్తిని చూసి సిగ్గుపడాల్సింది పోయి మరి ఆయన ఒత్తాసు పలికే విధంగా ఓదార్పు యాత్ర జైలు చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని ప్రజలు హర్షించరు. మరి వీళ్ళపైన ఉన్నంత ప్రేమ దళితులపైన ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సత్యవర్ధన్ ఒక దళిత యువకుడు, ఆయన బాధితుడు, ఆయన పరామర్శించడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది దళితులపైన దమనకాండ చేశారు. ఒక సుబ్రహ్మణ్యం, ఒక డాక్టర్ సుధాకర్, ఒక వరప్రసాద్, ఒక ఓం ప్రతాప్, ఈ విధంగా చాలామంది కుటుంబాలు దారుణ హింసించబడ్డారు. మరి ఏనాడు కూడా ఒక దళిత సోదరుని కుటుంబాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు, వాళ్ళు సహాయం చేయలేదు. మరి అనంతబాబు ఎమ్మెల్సీ ఆయన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే మరి ఆయన్ను నా మాత్రం సస్పెండ్ చేసినా కూడా తర్వాత పక్కన పెట్టుకుని ఊరేగినటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆయన అనంతబాబును వెనకేసుకొచ్చాడు తప్ప చనిపోయిన సుబ్రహ్మణ్యం మాత్రం కనీసం పలకరించలేదు, పరామర్శించలేదు, సహాయం చేయలేదు. ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద నేర స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టి నేరస్తులకు మాత్రం ఆయన అండగా ఉంటాడు. నేరస్తుల పైన వల్లమాలిన ప్రేమ చూపిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. దీంతో పాటు బయట వచ్చిన తర్వాత పోలీస్ అధికారులను ఉద్దేశించి తీవ్రమైన అభ్యంతర వ్యాఖ్యలు చేశాడు. బట్టలు ఊడదీస్తానన్నాడు. రిటైర్ అయినా సప్త సముద్రాల అవతలున్న కూడా తీసుకొచ్చి మీ తడాకా చూపిస్తాం, మా తడాకా అన్నాడు. ఇవన్నీ కూడా మంచి సాంప్రదాయం కాదు. విధి నిర్వహణలో భాగంగా విధి నిర్వహణ చేసినటువంటి పోలీసు అధికారులపైన వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినే విధంగా ఇలా తీవ్రమైన వ్యాఖ్యలతో బెదిరించడం అనే దాన్ని సభ్య సమాజం హర్షించదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే పోలీసు అధికారుల బట్టలు ఊడదీస్తానేటువంటి నాయకుడు సాధారణ ప్రజలు ఏం చేస్తారన్న భయం కూడా వస్తుంది. కాబట్టి ఇక ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ఆయన ఇట్లా ప్రగల్భాలన్నీ కూడా మేకపోతే ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు, తీరు మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం.